నమస్కారం, నేను మీ jumpukrishna. ఈరోజు మన అల్లు అర్జున్ పుట్టినరోజు ఈరోజు. అందుకని జమ్ములమ్మ గుడిలో వచ్చి అర్చన చేయించాను. మన పుష్ప చాలా ఎదిగిపోవాలి, మొత్తం దేశం అంతా ప్రపంచం అంతా అని కోరుకుంటున్నాను. పుష్ప 2 ఎదిగిపోవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. జమ్ములమ్మ తల్లి ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి మన అల్లు అర్జున్కి. జై అల్లు అర్జున్. అల్లు అర్జున్ పుట్టినరోజు స్వామి ఈరోజు. పుష్ప సినిమా తీసిందిలే, తగ్గేదిలే అని.
అవును. అవును.
ఆయన పుట్టినరోజు. ఆయన మీద అర్చన చేశాను.
ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననం ఏకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ గురు తస్మై శ్రీ గురవే నమః. నమస్తే నమస్తే దేవా దేవా శ్రీ నమస్తే సుపదోపదే నమస్తే జగన్మాతా నమస్తే కేశవాప్రియా నమస్తే సీతారపుత్రి శ్రీ మహాలక్ష్మీ నమస్కరోమి. మనుష్య వాహన మాషితి గర్వరత్న శివశక్తి మకుటే భూషణమరం కార్యం ధనానందం జయం. ఓం హైం హ్రీం శ్రీమాత్రే నమః. నామధేయం అల్లు అర్జున్ నామధేయస్య.
అల్లు అర్జున్. ఆయన సినిమా తీసాడు స్వామి ఇప్పుడు.
ఏం సినిమా స్వామి?
పుష్ప 2 అని తీస్తున్నాడు.
ఆ పుష్ప 2 సినిమా హిట్ కావాలని ఆ జమలమ్మ పరమేశ్వరి దేవుణ్ణి కోరుతున్నాము. శ్రీ సహకుటుంబానాం క్షేమధైర్యైరారోగ్య ఐశ్వర్య సిద్ధిరస్తు. శ్రీ శ్రీ జములా పరమేశ్వరి దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు.
అంతే స్వామి.